డోన్ పట్టణంలోని బలిజ సంఘం భవనంలో LIC ఏజెంట్ల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో బలిజ సంఘం భవనం నందు సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. LIC ఏజెంట్ల సర్వసభ్య సమావేశాన్ని బలిజ సంఘ భవనంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో LIC union లియాఫీ ఎన్నికలను నిర్వహించారు. ఈ ఎన్నికల్లో లియాఫీ డోన్ బ్రాంచ్ ప్రెసిడెంట్ గా పోటీ చేసిన గోసానిపల్లె శ్రీరాములు, నర్సింలు, వైస్ సెక్రటరీగా మకాం ప్రసాద్, వెంకటేశ్వర్ల గౌడులు పోటీ చేశారు. ఎన్నికల్లో ప్రెసిడెంట్ గా గోసానిపల్లె ఎం శ్రీరాములు 24 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. సెక్రటరీగా మకాం ప్రసాద్ 2 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లియాఫీ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించిన LIC ఏజెంట్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నట్లు లియాఫీ యూనియన్ తరపున తెలియజేశారు. LIC Dhone డివిజన్కు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే వాటి కోసం ముందుండి పోరాడుతామన్నారు. ఈ కార్యక్రమంలో లియాఫీ సభ్యులు, LIC manager కొమ్ము రాముడు, డెవలప్మెంట్ ఆఫీసర్లు, LIC ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
డియర్ ఫ్రెండ్స్, మీ పక్కా మీటింగ్ మళ్ళీ క్యాన్వాస్ అనేది మీకు టైం ఇస్తాం, మీరు మాట్లాడదురు. కాబట్టి దయచేసి ఇప్పుడు డిస్టర్బెన్స్ చేయకుండా ఇప్పుడు భీమ్ గారు మాట్లాడతారు, వినండి.
Thank you sir, LM sir, మంచి సలహాలు
ఆధునికమైన వసతులు ఉన్నాయి. ఏం చేస్తాం మేము? ఊరికే కూర్చోవాల్సిందే. మీరు ఖచ్చితంగా ఫీల్డ్లో మంచి వర్క్ చేసి 10 మందికి మంచి పాలసీలు అమ్మి చాలా చక్కగా వ్యాపారం తీసుకొస్తే అప్పుడే మనం LICలో మన ఉనికి చాటుకోవడానికి మనం చరితార్థులమవుతాం. ఫ్రెండ్స్, ఇప్పుడు జరుగుతున్న మార్పుల గురించి బాబు నరహరి, శ్రీనివాస్ ఇంకా మీ వక్తలు కూడా చెప్తారు. ఎందుకంటే దాని నుంచి ఎక్కువ టచ్ చేయకూడదు. ఎందుకంటే మన ముందున్నది ఏంటంటే ధ్యేయము, రేపు 30 లోపల మనము ఎన్ని పాలసీలు అమ్ముతాము, మనము ఎంతమందిని లోపలికి తెస్తాము, వీటి మీదనే ఫోకస్ చేయాలా. సరెండర్లు వస్తాయి, కమిషన్ తగ్గుతుంది, ఇవెల్లా వదిలేసేయాల. వాటిని మన మనసులో పెట్టుకొని మనము కస్టమర్లను మ్యాక్సిమము లాగాల. దీన్ని ఒక టూల్గా వాడుకోవాలా, ఒక అవకాశంగా దాన్ని రూపొందించుకోవాలి. సో దాని మీద వర్క్ చేద్దాం. మనకు చాలా సమయం చాలా తక్కువ ఉంది. జస్ట్
సన్మానం చేస్తా ఉన్నారు.
జరగండి జరగండి, లేదు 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 లేదు. ఒకరొకరు.
లేదా వాళ్ళు చెప్పున క్యాండిడేట్ మీరు ఓటు వేస్తారా? వేయకండి. క్యాండిడేట్లు కూడా లాస్ట్ ఓటు వేయండి. రండి రండి, తీసుకోండి, అందరూ అయిపోయినారు. కాదులే వెంకటేష్, రూమ్లో పోండి, రూమ్లో.
డోన్ బ్రాంచ్ ఏజెంట్ల మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నుంచి మామూలు డోన్ ఏజెంట్ మిత్రులకు బాధ్యత వహించి వాళ్ళ క్షేమ సంక్షేమాలు కోరుకుంటూ.
ఈరోజు విఆర్పి సర్వసభ్య సమావేశము జరగడం జరిగినది. ఈరోజు కొత్త బాడీని ఎన్నుకోబడడం జరిగినది. ఈ ఎన్నికలో నన్ను ప్రెసిడెంట్గా గెలిపించిన ప్రతి ఏజెంట్ మిత్రులకు, ఏజెంట్ సోదరులకు, సోదరీమణులకు అందరికీ నా యొక్క హృదయ నమస్కారములు. రాబోయే విఆర్పిలో ఏమైనా సమస్యలు, ఏజెంట్ల సమస్యల మీద పోరాడి, అందరి సమస్యల మీద పోరాడి సమస్యను పరిష్కారం చేయగలుగుతాను. అందుకు అందరూ నాకు ఏకీభవించి గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు. 1916 4 ప్రెసిడెంట్గా నన్ను శ్రీరాముల్ని ఎన్నుకోవడం జరిగింది. సెక్రటరీగా ఎం ప్రసాద్ని ఎన్నుకోవడం జరిగింది. ట్రెజరర్గా ఎం చెన్నైను ఎన్నుకోవడం జరిగినది. డోను విఆర్పి ఏజెంట్ మిత్రులకు అందరికి కూడా మరీ ప్రత్యేకించి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
డోన్ LIC branch office నుండి నల్లగట్ల ప్రసాద్ నేను నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నందుకు డోన్ LIC ఏజెంట్లకు అందరికీ ధన్యవాదములు, శుభాభివందనములు. నేను ఈరోజు సెక్రటరీగా ఎన్నిక కావడానికి మీరు ముఖ్యమైన ఓట్లు నాకు వినియోగించినారు కాబట్టి నేను గెలిచినాను. ఇక్కడ నుండి డోన్ బ్రాంచ్లో ఏ చిన్న విషయాన్నైనా స్పందించి నేను మేలు చేసి పెట్టగలవాడను. మీరు ఏ విషయమైనా నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు నన్ను నాతో నా సర్వీస్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటికి డోన్ బ్రాంచి ప్రెసిడెంట్ శ్రీరాములు ఆయన నేను ఇద్దరం కలిసి ఏ విషయాన్నైనా చెన్నయ్య ముగ్గురం కలిసి ఏ విషయాన్నైనా సాల్వ్ చేసి ఈ లియాపీని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. లియాపీని ముందుకు తీసుకొని మనము డోన్ లియాపీ అంటే ఏమనేది మనం దాన్ని నిరూపిస్తామని నేను భావిస్తున్నాను. మీ ఈ అవకాశం ఇచ్చిన మీకు నా ధన్యవాదములు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.